జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్లు మన నెల్లూరుకి రావడం జరిగినది. Welcome Jagan, welcome to Nellore. 5 ఏళ్ళైంది నువ్వు నెల్లూరులో వచ్చి జనాల్ని కలిసి. పాదయాత్రప్పుడు వచ్చావు గుర్తుందా? ముద్దులు పెట్టుకుంటా కనిపించినోడే ముద్దులు పెట్టావు, సీఎం అయిపోయావు, మళ్ళీ కనిపించలేదు ఎక్కడ. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బస్సు ఎక్కేసి నెల్లూరులో ప్రవేశించాడు. కానీ నేను ఒక్కటి విన్నపిస్తున్నా మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డికి, జగన్ నువ్వు మాత్రం అవినీతికి తావులేదు, అవినీతికి తావులేదు అని మాత్రం చెప్పొద్దని కూడా నేను మనవి చేస్తున్నా. నువ్వు అవినీతి పరుడివి, నువ్వు చేసే ప్రతి పనిలో అవినీతి ఉంది. You are a white collar criminal అని కూడా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. నేను ఊరికే చెప్తున్నా, సాక్ష్యాలతో చూపిస్తా. నేను ఏం చెప్పినా కూడా సాక్ష్యాలు ఉంటాయని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా. మీకు అందరికీ తెలుసు TDR bonds, TDR bonds, transferable development rights అంటే రోడ్లు వెడల్పు చేసేటప్పుడు కార్పొరేషన్ మనకి డబ్బులు ఇవ్వలేదు కాబట్టి టీడీఆర్ బాండ్లు ఇస్తారు. మీ ఇంట్లో మీ ఇంటి ముందర రోడ్డు పెద్దది చేయాలంటే ఆ ల్యాండ్ ఏది మీ ఒక అంకణమో రెండు అంకణాలు ఒక స్క్వేర్ యార్డు రెండు స్క్వేర్ యార్డులు తీసుకున్నప్పుడు దానికి టీడీఆర్ బాండ్లు ఇస్తారు. That is called transferable development rights అంటాం దాన్ని. ఓకే, తిరుపతిలో, ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి ఒక ఎగ్జాంపుల్గా మేము టేకప్ చేసి తిరుపతిలో జరుగుతున్న టీడీఆర్ అవినీతి గురించి గత సంవత్సరముగా తెలుగుదేశం పార్టీ పోరాడుతున్న విషయం మీకు తెలుసు. నేనే 5-6 ప్రెస్ మీట్లు, రుజువులు, కాగితాలు, టీడీఆర్ బాండ్స్, ఇటువంటి టీడీఆర్ బాండ్లన్నీ కూడా నేను మీకు చూపించి 10,000 కోట్ల రూపాయల స్కామ్ని మనం బయటపెట్టాం. మీకు అందరికీ గుర్తుంటుంది. 373 టీడీఆర్ బాండ్లలో తిరుపతిలో రోడ్లు 17 రోడ్లకు గాను ఈ రోడ్లకి ల్యాండ్ అంటే ఈ రోడ్లు వేసేదానికి ల్యాండ్కి గాను ఆల్మోస్ట్ 373 టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. ఇంకొక 300, ఇంకొక ఎక్స్ట్రా 300 టీడీఆర్ బాండ్లు ఇంకా ఇష్యూ కాలేదు. ఈ 373 టీడీఆర్ బాండ్లు విలువ 4,000 కోట్లు మాత్రమే, 4,200 ఏదో ఎగ్జాక్ట్ ఉంది. So will take it as 4,000, 4,000 కోట్ల రూపాయలకి విలువ గల టీడీఆర్ బాండ్లు తిరుపతిలో జనాలకి ఇష్యూ చేశారు.
ఈ టీడీఆర్ బాండ్లలో చాలా దగ్గరలో కూడా పవర్ ఆఫ్ అటర్నీ అంటే ఎవరో భూమి ఎవరో పేరుతో పవర్ ఆఫ్ అటర్నీ తీసుకొని కూడా స్కామ్ జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. 3-4 కేసులు ఆల్రెడీ నేను చూపించున్నాను పవర్ ఆఫ్ అటర్నీ కేసులు. వీళ్ళందరూ కూడా బ్రోకర్ కరుణాకర్ రెడ్డి, బ్రోకర్ అభినయారెడ్డి మనుషులని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.